అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మనం అశ్వత్థామ గురించి తెలుసుకుందాం. కల్కి సినిమా చూసిన తర్వాత చాలామందికి అశ్వత్థామ గురించి అనేక అనుమానాలు వచ్చుంటాయి. అశ్వత్థామ నిజంగా బ్రతికే ఉన్నాడా? అతను ఒళ్ళంతా కంబలి కప్పుకుని ఎందుకున్నాడు? కృష్ణుడు అతన్ని ఎందుకు శపించాడు? ఏమని శపించాడు? ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. అశ్వత్థామ మహాభారతంలో ప్రముఖ పాత్ర పోషించిన గొప్ప వీరుడు, మహారథి. మహారథి అంటే 7,20,000 మందితో ఒకేసారి యుద్ధం చేయగల వీరుడు. అలాగే సప్త చిరంజీవులలో ఒకరు. ఈ శ్లోకం ప్రకారం చూస్తే అశ్వత్థామ, బలి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు వీళ్ళు ఏడుగురు చిరంజీవులు. మార్కండేయునితో కలిపి 8 మంది. ఇక్కడ చిరంజీవులు అంటే చిరకాలం పాటు జీవిస్తారని అర్థం. అంటే ఎక్కువ కాలం జీవించి ఉంటారని అర్థం. ముందుగా అశ్వత్థామ పుట్టుక గురించి తెలుసుకుందాం. మహాభారతంలో పాండవులకు కౌరవులకు అస్త్రవిద్యలు నేర్పించిన ద్రోణాచార్యుడు కృపాచార్యుని సోదరి అయిన కృపిని వివాహం చేసుకున్నాడు. వారికి చాలా కాలం పాటు సంతానం కలగలేదు. సంతానం కోసం శివునికి తపస్సు చేయగా వారికి రుద్రాంశ సంభూతుడిగా అశ్వత్థామ జన్మించాడు. పుట్టగానే గుర్రంలా సకిలించడంతో అతనికి అశ్వత్థామ అనే పేరు పెట్టారు. అతను పుట్టుకతోనే నుదుటిపై ఒక దివ్యరత్నంతో జన్మించాడు. దాని కారణంగా అతన్ని ఆకలి, దాహం, అలసట, ముసలితనం, వ్యాధులు బాధించవు. అలాగే ఆయుధాల భయం కానీ, దేవతల భయం కానీ, రాక్షసుల భయం కానీ, సర్పాల వంటి కీటకాల భయం కానీ అతనికి కలగదు. రుద్రాంశతో పుట్టడం వల్ల అశ్వత్థామకు కోపం కూడా చాలా ఎక్కువ. పాండవులు కౌరవులతో కలిసి తన తండ్రి వద్దనే విద్యాభ్యాసం పూర్తి చేశాడు. అశ్వత్థామ ఎప్పుడూ న్యాయం వైపే నిలబడ్డాడు. అనేక సందర్భాల్లో దుర్యోధనుడు చేసిన పనుల్ని తప్పని కూడా చెప్పాడు. యుద్ధ సమయంలో కూడా పాండవులతో యుద్ధం వద్దు, సంధి చేసుకోమని హితవు చెప్పాడు. దుర్యోధనుడు ఎవరి మాట వినకపోవడంతో యుద్ధం తప్పలేదు. చివరికి తండ్రి మేనమామలతో పాటు అతను కూడా కౌరవుల వైపునే యుద్ధంలో పాల్గొన్నాడు. కానీ మహాభారత యుద్ధంలో జరిగిన రెండు సంఘటనలు అతన్ని బాగా ప్రభావితం చేశాయి. కోపంలో విచక్షణ కోల్పోయి తప్పులు చేసి చివరికి కృష్ణుని శాపానికి గురయ్యాడు. ఆ రెండు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. మొదటిది అతని తండ్రి అయిన ద్రోణుని హత్య. భీష్ముని తరువాత ద్రోణుడు సర్వసేనాధిపతిగా కౌరవ సైన్యాన్ని నడిపించసాగాడు. ఆ సమయంలో అతని విజృంభణ ఆపడానికి ఒక పథకం రచించాడు శ్రీకృష్ణుడు. ఆ పథకం ప్రకారం భీముడు అశ్వత్థామ అనే పేరు గల ఏనుగును చంపి ద్రోణుని వద్దకు వెళ్ళి నేను అశ్వత్థామను చంపాను అని చెప్పాడు. కానీ ఆ విషయం నమ్మలేని ద్రోణుడు ధర్మరాజు అయితే అబద్ధం ఆడడని ధర్మరాజు వద్దకు వెళ్ళి అడిగాడు.
అప్పుడు ధర్మరాజు అశ్వద్ధామ హతః కుంజరః అని అన్నాడు. ఇక్కడ కుంజర అంటే ఏనుగు అని అర్థం. అంటే అశ్వత్థామ అనే ఏనుగు చనిపోయింది అని అర్థం.
కానీ ఈ వాక్యం చెప్పేటప్పుడు అశ్వత్థామ హతః అని చెప్పిన తర్వాత కుంజర అని చెప్పేటప్పుడు భేరీలు మోగేలా చేయడంతో ఆ పదం ద్రోణునికి వినిపించలేదు.
దాంతో ధర్మరాజు అబద్ధం చెప్పడు కాబట్టి తన కొడుకైన అశ్వత్థామ నిజంగానే చనిపోయాడనుకుని తనకి ఇవన్నీ ఎందుకు అని చింతించి అస్త్రాలన్నీ కూడా వదిలిపెట్టి ధ్యానముద్రలో కూర్చుని ప్రాణాలు విడిచిపెట్టేశాడు. ఆ సమయంలో ద్రుపదుని కొడుకైన దృష్టద్యుమ్నుడు తన తండ్రి కోరిక తీర్చడానికి ద్రోణుని యొక్క శిరస్సు ఖండించాడు. తన తండ్రి ఇలా మోసం ద్వారా చనిపోయాడని తెలుసుకున్న అశ్వత్థామ చాలా కోపానికి గురయ్యాడు. ఇది మొదటి కారణం.
ఇక రెండవది ఏంటంటే భీమునికి దుర్యోధనునికి జరిగిన ద్వంద్వ యుద్ధంలో భీముడు దుర్యోధనుడిని తొడలపై కొట్టడం.
అది అన్యాయమని భావించి అతను చాలా కోపానికి గురయ్యాడు. భీమునిచే కొట్టబడి చావు బతుకుల మధ్య ఉన్న దుర్యోధనుని వద్దకు వెళ్ళి నేను ఎలాగైనా పాండవుల్ని లేకుండా చేస్తాను అని మాటిచ్చాడు. అప్పుడు దుర్యోధనుడు అశ్వత్థామను సేనాధిపతిగా చేశాడు. ఎలాగైనా దుర్యోధనునికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, అలాగే తన తండ్రి చావుకు ప్రతీకారం తీర్చుకోవాలి అని ఆలోచిస్తూ కూర్చున్న సమయంలో
అతనికి ఒక దృశ్యం కనిపించింది.
అక్కడే ఉన్న చెట్టుపై గుడ్లగూబ రాత్రిపూట కాకి పిల్లలపై దాడి చేయడం గమనించాడు. పగటిపూట కాకులు గుడ్లగూబలపై దాడి చేస్తే గుడ్లగూబలు రాత్రిపూట కాకులపై దాడి చేస్తాయి. దీన్ని గమనించి
తాను కూడా అలాగే రాత్రిపూటే పాండవులపై దాడి చేయాలని నిర్ణయించుకున్నాడు.
కృతవర్మ కృపాచార్యులను వెంటబెట్టుకుని పాండవుల శిబిరానికి వెళ్తాడు. అప్పటికే కృష్ణుడు పాండవులను వేరే చోటికి పంపించడంతో ఆ శిబిరంలో పాండవులకు ద్రౌపదికి పుట్టిన ఉప పాండవులు, ద్రౌపది సోదరుడైన దృష్టద్యుమ్నుడు, శిఖండి, మిగిలిన సైన్యం ఉంటారు. వారందరినీ కూడా నిద్ర నుంచి లేపి మరీ వారిని సంహరిస్తాడు. తెల్లవారిన తర్వాత విషయం తెలుసుకున్న పాండవులు తమ పుత్రులు చనిపోవడంతో ఎంతో దుఃఖిస్తారు. ద్రౌపది కూడా చాలా బాధపడి అశ్వత్థామను శిక్షించమని కోరుతుంది. గురుపుత్రుడు కాబట్టి అతని ప్రాణాలు తీయకుండా అతని నుదుటిన ఉన్న మణిని తీసుకురమ్మని చెప్తుంది. అప్పుడు పాండవులు శ్రీకృష్ణునితో సహా అతన్ని వెతుకుతూ వ్యాసాశ్రమంలో ఉన్నాడని తెలుసుకుని అక్కడికి వెళ్తారు. అశ్వత్థామ పాండవులను చూడగానే వారిని కూడా చంపేద్దామని బ్రహ్మశిరోనామాస్త్రకం ప్రయోగిస్తాడు. దాన్ని చూసి అర్జునుడు కూడా అదే అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. కానీ ఆ రెండు అస్త్రాల ప్రభావంతో భూలోకమంతా కూడా అల్లకల్లోలమవుతుంది. ఇది గమనించిన నారదుడు అస్త్రాలను వెనక్కి తీసుకోమని కోరతాడు. అర్జునుడు దాన్ని వెనక్కి తీసుకోగా అశ్వత్థామ దాన్ని వెనక్కి తీసుకోలేకపోతాడు. అప్పుడు వ్యాస మహర్షి, నువ్వు దాన్ని వెనక్కి తీసుకోలేకపోతే వేరే చోటికి మళ్లించు, నీ శిరస్సున ఉన్న రత్నాన్ని కూడా వాళ్ళకి ఇచ్చివేయి, అదే దీనికి పరిష్కారం అని చెప్తాడు. అప్పుడు అశ్వత్థామ ఆ అస్త్రాన్ని పాండవేయుల గర్భాలపైకి వెళ్ళేలా ప్రయోగిస్తాడు. అలాగే తన శిరస్సు పైన ఉన్న రత్నాన్ని కూడా తీసి పాండవులకు ఇచ్చివేస్తాడు. ఇక అతను ప్రయోగించిన అస్త్రం అప్పటికి పాండవ సంతతిలో అభిమన్యుడి భార్య అయిన ఉత్తర మాత్రమే గర్భవతిగా ఉండడంతో ఆమె గర్భంలోని శిశువు ఆ అస్త్ర ప్రభావం వల్ల మరణిస్తాడు.
విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు కోపంతో, అశ్వత్థామ, పసిబిడ్డను చంపిన నీవు ఆహారం లేక నిస్సహాయుడవై ఒంటి నిండా గాయాలతో దుర్వాసనతో 3000 సంవత్సరాల పాటు తిరుగుతావు అని శపించాడు. అందుకే మనకు అశ్వత్థామను సినిమాల్లో చూపించేటప్పుడు ఒంటి నిండా కంబళి కప్పుకుని తిరుగుతున్నట్టుగా చూపిస్తారు. అలాగే అశ్వత్థామ వేసిన అస్త్రం వల్ల ఉత్తర గర్భంలో చనిపోయిన శిశువును శ్రీకృష్ణుడు తిరిగి బ్రతికించి పరీక్షిత్తు అని పిలిచారు. తను చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకుని తిరిగి దివ్యత్వాన్ని పొందడానికే అశ్వత్థామకు ఈ శాపం వచ్చింది. అందుకని అతను 3000 సంవత్సరాల పాటు ఆ శాపాన్ని అనుభవిస్తూ తపస్సు చేసుకుని తన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుని తిరిగి దివ్యత్వాన్ని పొందుతాడు. మన హిందూ పురాణాల ప్రకారం చూస్తే కలియుగం ప్రారంభమై ఇప్పటికే 5000 సంవత్సరాలు పూర్తయింది. అశ్వత్థామ శాపం 3000 సంవత్సరాలే కాబట్టి ఇప్పటికే ఆయన శాపం పూర్తయి తిరిగి మామూలు రూపాన్ని పొంది కల్కి అవతారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కల్కి అవతారం ఏమిటి, దానికోసం అశ్వత్థామ ఎదురు చూడడం ఏంటి అనుకుంటున్నారు కదా, అదేంటో ఇప్పుడు చూద్దాం. విష్ణుమూర్తి దశావతారాల్లో కల్కి అవతారం ఒకటి. కలియుగంలో అధర్మం విజృంభించి ధర్మం అడుగంటినప్పుడు విష్ణుమూర్తి కల్కి అవతారంలో భూమిపై అవతరిస్తారు. ఈ అవతారంలో ఆయనకు సప్త చిరంజీవుల్లో నలుగురు సహాయం చేస్తారని కల్కి పురాణంతో పాటు మరికొన్ని పురాణాల్లో కూడా చెప్పబడింది. వారిలో అశ్వత్థామ ఒకరు. ఇప్పుడు కల్కి సినిమాలో కూడా మనకు చూపించింది అదే. అశ్వత్థామ కల్కి అవతారానికి ఎలా సహాయం చేశారు అన్నదాన్ని పాయింట్గా తీసుకుని దానికి కొద్దిగా కల్పన జోడించి ఈ సినిమాని రూపొందించారు.
కల్కి అవతారంలో విష్ణుమూర్తికి సహాయం చేసిన తర్వాత అశ్వత్థామ రాబోయే మన్వంతరంలో సప్తర్షిగా పదవి స్వీకరిస్తారని కూడా చెప్పబడింది.
అలా రుద్రాంశలో పుట్టిన అశ్వత్థామ మహాభారత యుద్ధంలో ముఖ్య పాత్ర పోషించి కృష్ణుని శాపం కారణంగా 3000 ఏళ్ల పాటు తిరిగి తిరిగి తపస్సు ద్వారా మామూలు రూపాన్ని పొంది ఇప్పుడు కల్కి అవతారం కోసం ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. అశ్వత్థామ గురించి నాకు తెలిసిన విషయాలన్నీ కూడా షేర్ చేశాను. అలాగే నేను మొదట్లో చెప్పాను కదా సప్త చిరంజీవి శ్లోకం, ఆ శ్లోకాన్ని ప్రతిరోజు చదువుకుంటే కనుక అనారోగ్యాలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అలాగే పుట్టినరోజు నాడు ఈ శ్లోకాన్ని తప్పకుండా చదవాలని చెప్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అశ్వత్థామ క్యారెక్టర్ గురించి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.